సో మీకైతే ఇప్పుడు క్లారిటీ ఇచ్చేద్దామని అయితే ఈ వీడియో చేస్తున్నాము. లో పడతాయి.
పేమెంట్ కూడా చూపిస్తాను. ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తాను.
ఉమ్.
ఇప్పుడు అప్పుడప్పుడు మేము రెండింటికి చేసినప్పుడు కూడా ఉన్నాయి వీడియోలు. ఇప్పుడు ఏ ఉద్యోగమైనా ఏదైనా కానీ కష్టం లేకుండా ఉండదు. సౌత్ సైడ్లో చాలా తక్కువ, నార్త్ సైడ్లో మినిమం ఏంటి ఒక్కొక్క స్టేట్కి లక్ష పైన ఉంటారు అందులో జాబ్ చేసేవాళ్ళు.
ఉమ్. ఉమ్. అవుట్ ఆఫ్ the content వెళ్ళిపోతున్నాడు.
ఆ, ఓకే, కంటెంట్
హలో క్రేజీ ఫ్యామిలీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to one more vlog. So already thumbnail చూసే ఉంటారు కదా వర్క్ ఫ్రమ్ హోమ్ గురించి. ఎక్కడ చూసినా మా కామెంట్స్లో work from home, work from home, work from home. So మీకైతే ఇప్పుడు క్లారిటీ ఇచ్చేద్దామని అయితే ఈ వీడియో చేస్తున్నాము.
ఫస్ట్ పాయింట్ వచ్చేసి చాలా మంది అడుగుతూ ఉంటారు కదా, అది జెన్యూనా లేకపోతే ఫేకా అని చెప్పేసి. దీని గురించి అయితే మీకు క్లారిటీ ఇచ్చేస్తాము. మ్యాక్సిమం ఒక హండ్రెడ్ అదేంటి హండ్రెడ్ పర్సెంట్లో మినిమం సెవెంటీ సెవెంటీ పర్సెంట్ అదేంటి ఫేకే ఉంటాయి.
పర్సెంట్లో
అంటే సపోజ్ ఇంట్లో కూర్చొని అదేంటి పీడిఎఫ్లు రాయాలి, ఇంట్లో కూర్చొని బుక్కులు రాయాలి, మళ్ళీ ఇంట్లో కూర్చొని ఏవో ఒకటి చెప్తూ ఉంటారు. ఇంట్లోనే కూర్చొని వర్క్ చేసేదేంటి ఉమ్, ఆ,
మీకు ఇంత అమౌంట్ శాలరీ ఉంటుంది, పర్టికులర్ ఫిక్స్డ్ అమౌంట్ అని చెప్పేసి ఎయిటీన్ థౌజండ్ ఇలా శాలరీ ఉంటుంది.
ఉమ్,
చేస్తే బాగానే ఉంటుంది, మీకు పీడిఎఫ్లు పంపిస్తాము, అవన్నీ మీరు ఫిలప్ చేసి మాకు సెండ్ చేయాలి మీరు అని చెప్పి మీరు సెలెక్ట్ అయ్యారు ఓకే అంతా ఆయనే చెప్పేస్తారు. అదంతా అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ చెప్తారు.
ఆ. అమ్మ అమ్మ డిస్టర్బ్ చేస్తుందండి, వదిలేయండి. ఆ, అక్కడ ఏం లేదు ఇప్పుడు ఆ, కట్టమంటే ఎవరైతే మీకు ముందు అదేంటి ఫోన్ చేసి అదేంటి బుక్కులు బుక్కులు రాయాలి, లేకపోతే పీడిఎఫ్లు అదేంటి చెయ్యాలి, ఇంట్లో ఉంటే టైపింగ్ చేయాలి, వర్క్ ఫ్రమ్ హోమ్ టైపింగ్ చేయాలి, అట్లాంటివి కాపీ పేస్ట్లు చేయాలి, అవన్నీ Fake జాబ్లు.
అమౌంట్ కట్టమని ఇంకా అలా చెప్తారు. అవన్నీ ఆల్రెడీ
ఎందుకంటే ఒకప్పుడు నేను అది బాగా అనుభవించున్నా. ఇది కూడా అదేంటి ట్రై చేసింది ప్రెగ్నెన్సీకి ముందు అదేంటి ఏదైనా వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకోవాలి. అప్పుడు నేను జాబ్కి వెళ్ళేవాడిని, అప్పటికే యూట్యూబ్ స్టార్ట్ చేయలేదు. నేను జాబ్కి వెళ్ళాను, ఇంట్లో కూర్చొని ఏదో చేసుకుందాం అని చెప్పి అనుకుంది.
అలా అంటే మామూలు యాప్స్లో వస్తాయి కదా, న్యూస్ పేపర్స్లో కానీ యాడ్స్ ఇస్తారు కదా, అలా చూసి కాల్స్ చేసి అడిగితే సేమ్ అలాగే చెప్పేవాళ్ళు.
ఉమ్.
ఇంకా ఫేక్లే అది చెయ్యొద్దు అని అనేవాళ్ళు.
ఆ,
సో ఇప్పుడు మేము ఇస్తున్న యాడ్స్ ఏంటిది, అసలు దేని గురించి, అసలు మీరు చేసేది అసలు వర్క్ ఏంటి, ఆ వర్క్ కరెక్టేనా, జెన్యునా, ఫేకా అని.
చేస్. ఉమ్, ఉమ్. అందుకని ఇప్పుడు క్లారిటీగా పాయింట్ ఇచ్చాం కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మేము చేసే వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంది కదా, అది మాకు తెలిసినంత వరకు ఆ, అంటే దాంట్లోనే అదంటే ఇప్పుడు మేము ఎవరైతే యాడ్లు చేస్తామో, ఎవరైతే నంబర్లు ఇస్తారో దాంట్లో పర్టికులర్గా అదంటే అంతా జెన్యున్ అని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే మనకి ఫోన్లో దీంట్లో మనం ఒకసారి ఫోన్ చేశాక ఆ, మీరు ఇలా చేయండి అలా చేయండి, ఇంత అమౌంట్ ఎక్స్ట్రా పెట్టేసేయండి, మీకు ఒక్కసారిగా సెట్ అయిపోయింది అన్న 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 మాత్రం ఒప్పుకోవద్దు.
బేసిక్ ఎంత, ఎలా చేయాలి, ఇ- ఇది మేము వచ్చేసేది ఏంటి చేసేది కంపల్ అదేంటి పర్టికులర్గా ఫర్ ఎవర్ కంపెనీ అని చెప్పేసి ఉంటుంది. ఇది all over all over India India మొత్తం ఉంది.
for ever company వాళ్ళకే చేస్తాం.
మేము ప్రమోషన్ ఇవ్వట్లా, మేము ప్రతి ఒక్కరు కామెంట్లు పెడుతున్నారు. ప్లస్
మీకేంటి తెలియాలి కదా, చాలా మంది అడుగుతున్నారు జెన్యునా ఫేకా, అసలు వర్క్ ఏముంటుంది ఏంటి. మీరు కాల్ చేసి వాళ్ళని డీటెయిల్స్ కనుక్కుంటున్నారో లేదో తెలియట్లేదు. కొంతమంది కాల్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ వస్తుంది అని చెప్తున్నారు. And work from home ads ఇచ్చే వాళ్ళకు కూడా చెప్తున్నాను, అదేంటంటే కాల్స్ మీరు చేయించుకుంటారు కష్టపడి, మీరు యాడ్ చేయించుకున్నప్పుడు వాళ్ళు కాల్ చేసినప్పుడు లిఫ్ట్ చేసి మాట్లాడండి, వాళ్ళకు కూడా డీటెయిల్స్ అవి తెలియాలి కదా. సో వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవుతారు, లేదా లేదు. సో అదైతే చెప్దాం అనుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకేంటి,
నెక్స్ట్ అదే కదా, ఈ పాయింట్ ఇంకా కంప్లీట్ అవ్వాలి. ఇది జెన్యునే, కంపెనీ జెన్యునే. చాలా మంది మనం సౌత్ సైడ్ లో చాలా తక్కువ, నార్త్ సైడ్ లో మినిమం ఏంటి ఒక్కొక్క స్టేట్ కి లక్ష పైన ఉంటారు అందులో జాబ్ చేసేవాళ్ళు. ఇదేమి లేదు, బేసిక్గా మనం ఒక కంపెనీలో జాయిన్ అవుతాం. జాయిన్ అయిన తర్వాత అది ఏమంటారు, ఫస్ట్ వెబినార్ ఒకటి ఉండిద్ది, అది అటెంప్ట్ అదేంటి జూమ్లోనే అటెండ్ అటెండ్ అవ్వాలి.
అటెండ్ అవ్వమంటారు.
ఇంకా వాళ్ళు బేసిక్గా చెప్తూ ఉంటారు, ఇంత కట్టండి, తర్వాత నెక్స్ట్ వాళ్ళతో ఇంత కట్టేయండి. ఇప్పుడు ఏ ఉద్యోగమైనా ఏదైనా కానీ కష్టం లేకుండా ఉండదు. ఒక రూపాయి సంపాదిస్తున్నామంటే దానికి మనం చాలా కష్టపడాలి. తిను ప్రెగ్నెంట్ అయినా ఇప్పుడు మేము యూట్యూబ్ స్టార్ట్ చేసాము, తిను ప్రెగ్నెంట్ అయినా ఇప్పుడు కూర్చొని చేస్తుంది, చెయ్యాలి తప్పదు, ఎందుకంటే మనకి రూపాయి వస్తుంది యూట్యూబ్ ద్వారా. ఇప్పుడు అమ్మ ఉంది, ఆ వయసులో అదేంటి వీడియోలు చేస్తుంది. మినిమం అదేంటి ఒక కొన్ని కొన్ని వీడియోలు అయితే మేము గంటలు గంటలు నుంచొని చేస్తాం. అది ఒక కష్టమే. ఒక స్టోరీ ఆలోచించాలి, అది బాగుండాలి. ఇప్పుడు ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చామంటే దాంట్లో అదేంటి వంద మందిలో కనీసం ఒక ఇరవై మంది నెగిటివ్ కామెంట్లు పెడతారు. వాళ్ళు అసలు పట్టించుకోము పట్టించుకోము అట్లా ఉంటాయి. ఆ కష్టాన్ని దిగమి దిగమింగుకొని అవన్నీ చేస్తూ ఉంటాం. మేము రాత్రిపూట ఎడిటింగ్లు కూర్చొని చేసుకోవడం, రాత్రిపూట అదేంటి వాయిస్లు ఇచ్చుకోవడం. మేము పడుకునేసరికి మినిమం ఒక పన్నెండున్నర ఆ టైం అయింది. అప్పుడప్పుడు మేము రెండింటికి చేసినప్పుడు కూడా ఉన్నాయి వీడియోలు.
అవును,
ఒకప్పుడైతే మేము స్టార్టింగ్లో అదేంటి అమ్మ లెవెన్ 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 థర్టీకి డ్యూటీ నుంచి వచ్చేది.
అత్తమ్మ జాబ్కి వెళ్ళి వచ్చిన తర్వాత నైట్ వరకు
వచ్చిన తర్వాత మేము వీడియోలు చేసేవాళ్ళం. అంత కష్టం ఉంది కాబట్టి మేము ఇప్పుడు ప్రజెంట్ మమ్మల్ని మీరు గుర్తుపడుతున్నారు, మిమ్మల్ని మీరు ఎక్కడికి అదే మేము ఎక్కడికైనా వెళ్ళినా కానీ పలకరిస్తున్నారు ఆప్యాయంగా, అన్నీ జరుగుతున్నాయి. ఆ కష్టం ఉంది కాబట్టి మాకు మీ ఏమంటారు సపోర్ట్ వచ్చింది, మాకు యూట్యూబ్ నుంచి అదేంటి ఎంతో కొంత అమౌంట్ వస్తుంది. ఇప్పుడిప్పుడే మేము నేర్చుకుంటున్నాం యూట్యూబ్లో వ్లాగ్లు ఎలా చేస్తారు ఏంటి అని చెప్పేసి.
అవుట్ ఆఫ్ the content వెళ్ళిపోతున్నాడు.
ఓకే, కంటెంట్ వెళ్ళిపోతున్నాను. అది ప్రతి ఒక్క దానికి అదంటే మనం ఎంతో కొంత అదంటే ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇంట్లో కూర్చుని పద్దెనిమిది వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు సంపాదించాలా ఉండదు, ఆ, అవ్వదు.
కష్టం ఉంటుంది అన్న దానికి వాళ్ళు కూడా ఊరికే ఇచ్చేయరు కదా, కాకపోతే స్టార్టింగ్ కొంత అమౌంట్ పే చేయమంటారు.
ఇప్పుడు పే చేయమంటారు. మీరు అదే అమౌంట్ వేరే వాళ్ళతో నుంచి పే చేయించుకోండి, సమ్ సమ్ ప్రొడక్ట్స్ ఏవో పంపిస్తాము అని చెప్పి ప్రతి ఒక్కరికి ఫోన్లు చేసుకొని
అంటే మీరు జాయిన్ మీరు ఒకవేళ జాయిన్ అయ్యారనుకోండి, అమౌంట్ పే చేసి మీరు ఒకరి ద్వారా జాయిన్ అయ్యారు, అలాగా మీ ద్వారా కొంతమందిని జాయిన్ చేయించుకోవాలి. అలా జాయిన్ చేయించుకుంటే ఒక పర్సన్కి అని చెప్పి ఒక సమ్ అమౌంట్ అనేది మీకు యాడ్ అవుతుంది మీ అకౌంట్లోకి.
యాడ్ అయింది.
ఆ మంత్లీ మొత్తంలో మీరు ఎంతమందిని అయితే జాయిన్ చేయిస్తారో, వాళ్ళతో ప్రొడక్ట్స్ అనేవి కొనిపిస్తారో దానికి మీకు అమౌంట్ అనేది ఇస్తారు.
ఎంత పర్సంటేజ్ అనేది వచ్చింది. ఇప్పుడు మీరు జాయిన్ జాయిన్ చేయించిన వాళ్ళే కాదు, మీరు ఎవరినైతే జాయిన్ చేయించారో వాళ్ళు ఎవరినైనా జాయిన్ చేపిస్తే దాని మీద నుంచి కూడా మీకు పర్సంటేజ్ వచ్చింది.
వాళ్ళు ఇంకొకరిని జాయిన్ చేసి
ఇప్పుడు నేను తను జాయిన్ చేయించా, ఇప్పుడు తిను జాయిన్ చేయించని చెప్పి తిరిగి నాకు వస్తాయి. ఇప్పుడు తను వేరే వాళ్ళు జాయిన్ చేయించుకుంది అనుకోండి, ఆటోమేటిక్గా ఆ పర్సంటేజ్ కూడా మనకు వచ్చింది. అది
తనకి తనకి కొంచెం వెళ్తుంది, నాకు కొంచెం.
తనకి కొంచెం వెళ్ళిద్ది.
ఆ పర్సంటేజెస్ అవన్నీ మాకు క్లారిటీగా తెలియదు. అంటే యాక్చువల్గా మేము కూడా జాయిన్ అవుదాం అనుకున్నాము, కాకపోతే మాకు వీడియోస్ చేసి వాళ్ళతో కాల్స్ మాట్లాడాలి కదా, మాట్లాడి జాయిన్ చేయిస్తూ ఉండాలి కదా, సో అవ్వట్లేదు. అండ్ మనీ ఇష్యూ కూడా ఉంది కొంచెం, అంటే స్టార్టింగ్ అమౌంట్ పెట్టి జాయిన్ అవ్వాలి కదా. ఫస్ట్ అయితే అంతా ఓకే అనుకున్నాము, వాళ్ళని కనుక్కుని జాయిన్ అవుదాం అని అయితే అనుకున్నాము. కాకపోతే కొన్ని రీజన్స్ వల్ల ఇంకా ఆగిపోయాము. నెక్స్ట్ ఇంకా డెలివరీ తర్వాత అయితే ఇంకా చూద్దాం అనుకుంటున్నాం, అప్పటికి కుదురుతుందో లేదో. ఇప్పుడు జున్నుగాడు ఉన్నాడు, నెక్స్ట్ ఇంకొకరు పుడితే ఇద్దరిది ఇంకా రచ్చరచ్చ అయిపోద్ది.
ఇప్పుడు చెప్పాల్సింది ఏమనుకుంటున్నాం అంటే ప్రతి ఒక్కటి Fake కాదు. అలా అని చెప్పేసి ఇది జెన్యూన్ అని చెప్పి ఎవరైనా చెప్పినా కానీ ఒక పది పదిసార్లు ఆలోచించి వాళ్ళతో డీటెయిల్గా అన్నీ కనుక్కొని అప్పుడు అందులో జాయిన్ అవ్వండి, ఓకేనా?
వాళ్ళు అంటే మా హస్బెండ్ నంబరే ఉంటుంది మ్యాక్సిమం, ఆయన నంబర్తోనే అన్ని ప్రమోషన్స్ అన్నీ రన్ అవుతాయి. సో వాళ్ళ స్టేటస్లు చూస్తాము. సో అన్ని Fake అయినప్పుడు వాళ్ళకి అమౌంట్ అనేది మంత్లీ మంత్లీ అకౌంట్లో పడతాయి.
మంత్లీ మంత్లీ పేమెంట్ కూడా చూపిస్తాను. ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తాను. ఇప్పుడు మామూలుగా రికార్డ్ చేసుకున్నాం కదా, స్క్రీన్ మీద చూపిస్తాను వాళ్ళ పేమెంట్స్ అవన్నీ అదేంటి మంత్లీ ఎంత పడుతున్నాయి ఏంటని చెప్పేసి చూపిస్తాను.
స్క్రీన్ మీద కూడా ఎంత వస్తున్నాయి,
ఇందులో మూడు లెవెళ్ళు ఉంటాయండి.
మీరు ఎఫర్ట్ ఎంత పెడితే అంత అమౌంట్ మీరు ఎర్న్ చేసుకోవచ్చు.
ఎంత పెడితే అంత ఫ్యూచర్ బాగుంది
అప్ టు ఇంతే సమ్ అమౌంటే వాళ్ళు ఇస్తారు అని ఏం లేదు. మీరు ఎంతమందిని జాయిన్ చేస్తే దాన్ని బట్టి మీకు వస్తాయి.
వచ్చింది.
ప్లస్ లెవెల్స్ కూడా పెరిగితే మీకు ఒక శాలరీ లెక్క కూడా ఇస్తారంట వాళ్ళు.
శాలరీ లెక్క ఇస్తారు మనకి, అదేంటి కారు కూడా ఇస్తారంట. మేము బెనిఫిట్స్ ఉన్నాయి.
కారు అలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మేము క్లారిటీగా మొత్తం కనుక్కోలేదు. చాలా మందికి అలా కారు వచ్చిన వాళ్ళు ఉన్నారు. అలాగ లెవెల్స్ రీచ్ అయితే సూపర్వైజర్, మేనేజర్ లెవెల్స్ అలా చాలా ఉంటాయంట.
సో బాగుంటుందని అయితే చెప్పారు. మేము జాయిన్ అయ్యి మీకు నమ్మకం కలిగిద్దాంలే, జాయిన్ అయ్యి చెప్దామని అయితే అనుకున్నాం. కాకపోతే ఇప్పటికీ చాలా అంటే నార్మల్ వీడియోస్లో కూడా work from home గురించే పెట్టేస్తున్నారు. సో ఇంకా వీడియో చేద్దాము, క్లారిటీ ఇద్దామని అయితే చేసాము.
అంతే, ఇదే చెప్పాలనుకుంటున్నాము మీ మీ అందరికీ. ఇప్పుడు మీకు క్లారిటీ వస్తే ఓకే, లేదు ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయి అంటే మాత్రం ఒకసారి కామెంట్లు చేయండి.
అండ్ నంబర్స్ మీరు ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క నంబర్ పెడుతున్నారు అని అడుగుతున్నారు. ఒక్కొ ఒక్కళ్ళే పర్టికులర్గా చేయించుకోరు కదండి యాడ్. చాలా మంది ఆ కంపెనీలో ఒక ట్వంటీ మెంబర్స్ ఉంటారు. ట్వంటీ మెంబర్స్లో టెన్ మెంబర్స్ చేయించుకున్నారు మా దగ్గర. అలా ఒక్కొక్కలా చేయించుకుంటే వాళ్ళ నెంబర్ ఇచ్చుకుంటారు. అలా మీరు ఏ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళని కనుక్కుని డీటెయిల్స్ క్లారిటీగా కనుక్కోండి. మీకు ఓకే అనుకుంటే జాయిన్ అవ్వండి అనే చెప్తున్నాం మేము వీడియోలో కూడా, ఫోర్స్ ఏం లేదు.
అదే అయితే ఇప్పటికైతే క్లారిటీ వచ్చేసింది. వీడియో కూడా లెంత్ ఎక్కువ అయిపోయింది. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి, మేము దానికి అదంటే రిప్లై ఇస్తాం. అయితే షార్ట్ వీడియో అయినా కానీ లేకపోతే మాకు ఫుల్ లెంత్ వీడియో అయినా చేసి చెప్తాం.
చేసి
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి అదేంటి మా లవ్ స్టోరీ చాలామంది అడిగారు, దాని గురించి స్టార్టింగ్ నుంచి అదే డీటెయిల్గా అదేంటి ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యాము, ఏం చదువుకునే వాళ్ళం అప్పుడు, ప్రతి ఒక్కటి డీటెయిల్గా చెప్తాము. చూడండి, నచ్చితే అదేంటి సపోర్ట్ చేయండి, అంతే. Okay, bye bye.
Bye bye. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you all for watching. Bye.